హలో అందరికీ, welcome to Shilpa thoughts. నేను ఆల్రెడీ దీని మీద వీడియో చేసి పెట్టాను. మీరు లాస్ట్ వీడియో చూసి ఈ వీడియోకి రండి, అప్పుడు బాగుంటుంది. Grapevine Historic Downtown లో ఒక షాప్లోకి వెళ్ళాం కదా, అక్కడైతే ఈ క్లోత్స్ అయితే ఉన్నాయండి. చిన్ని చిన్ని స్కర్ట్స్, ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో అసలు. పార్టీ వేర్ కింద అయితే చాలా బాగుంటుంది. మీ పిల్లల బర్త్డేస్కి అయితే ఇలాంటి ప్లేస్లో తీసుకుంటే చాలా బాగుంటాయండి. వర్తే అనిపించే నాకు ఇవైతే మాత్రం. స్కర్ట్ చూసారు కదా, నైన్టీన్ డాలర్స్ అలా ఉంది. ఇక్కడైతే చూసారా అన్నీ హ్యాంగింగ్ చేసుకునేవి అండ్ షో పీసెస్ ఎంత బాగున్నాయో అసలు. ఈ షాపు అంతా కూడా షో పీసెస్, ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్, వింటేజ్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూసారా హెన్స్ అవి ఉన్నాయి. ఇవన్నీ షో పీసెసే అన్నమాట. వీళ్ళు ఇలాంటివి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఈ సెక్షన్ అయితే ఇంకా చాలా బాగుందండి. క్యూట్ బాక్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఇందులో మనము జ్యువెలరీ స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయి అండ్ పిల్స్ అవి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్న ట్రేస్ ఉన్నాయి పక్కన అండ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కప్స్ ఉన్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ చేయడానికి మాత్రం చాలా బాగున్నాయండి. ఇక్కడ మళ్ళీ సేమ్ షో పీస్లు అయితే కొన్ని పెట్టారు. డక్స్ ఉన్నాయి, హెన్స్ ఉన్నాయి, యాంట్స్ ఉన్నాయి, ఫ్రాగ్స్ ఉన్నాయి, కింద పిగ్ కూడా ఉంది. ప్రతి యానిమల్ని అయితే వీళ్ళు షో పీస్ లాగా క్రియేట్ చేసి చక్కగా పెట్టారు. అవి ఐరన్ అన్నమాట. ఇక్కడైతే ప్రత్యేకంగా మీకు చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ చూసుండరు మీరు. ఇవి పేపర్తో ఫోల్డ్ చేసి చక్కగా ప్లేట్స్ లాగా చేశారు. ఇంత చిన్న ప్లేట్ కూడా సెవెంటీన్ డాలర్స్ ఉందన్నమాట ప్రైస్. చాలా కాస్ట్ ఉన్నాయి, ఈజీగా కూడా చేసుకోవచ్చు ఇవి చెప్పాలంటే. ఇవన్నీ అవే పేపర్తో చేసినవే అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి. మిర్రర్ కూడా పెట్టి చుట్టూ పేపర్ లాగా క్రియేట్ చేసి పెట్టారు. ఇదైతే కోస్టర్ ఉంటుంది కదా, అదన్నమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అసలు చూడటానికి. ఇలాంటివి మనం కూడా చేసుకోవచ్చు, కొంచెం ఎఫర్ట్ పెడితే మనం కూడా ఈజీగా పెట్టుకో చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ చూస్తే మాత్రం అదిరిపోయిందండి అసలు, చాలా కాస్ట్ ఉన్నాయి అసలు అవి. ఇక్కడ అన్నీ అవే అన్నమాట. మొత్తం పేపర్తో చేసిన మిర్రర్స్, కప్స్ ఇలా ఉన్నాయి చూడండి. ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. ఇవి స్టోన్స్ ఎందుకో నాకైతే తెలియదు కానీ మరి వీళ్ళైతే యూజ్ చేస్తారు. ఇదైతే సింబల్లా ఉన్నాయన్నమాట. ఇవైతే గిఫ్టింగ్ చేయడానికే అనుకుంటున్నాను నేనైతేను. ఇందు మీద లవ్ you అని, thank you అని రకరకాలుగా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా పేపర్తో చేసినవి అన్నమాట. ఈ మిర్రర్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడైతే కొన్ని బుక్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్మేడే అనుకుంటానండి. మ్యాక్స్ ఇక్కడ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ ఉందన్నమాట. హ్యాండ్మేడ్ అని చెప్పడం చాలా కాస్ట్ వేయడం అలా ఉందన్నమాట. ఇదైతే జ్యువెలరీ బాక్స్, ఎంత క్యూట్ ఉన్నాయంటే అంత క్యూట్ ఉన్నాయి ఇవన్నీ. మళ్ళీ హ్యాండ్ బ్యాగ్స్, చిన్ని చిన్ని బ్యాగ్స్ అనమాట. స్లింగ్ బ్యాగ్స్ లాగా సైడ్కి ఇలా బ్యాగ్ వేసుకోవడానికి చాలా బాగున్నాయి.
ఇక్కడ మళ్ళీ అన్నీ షో పీసెస్ పెట్టారన్నమాట. ఇక్కడ కార్నర్లో ముగ్గురిని చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నాయో. ఈ ముగ్గురిని తీసుకెళ్ళిపోదాం అనిపించింది నాకైతే. ఇక్కడ చూస్తే జామ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇటువైపు అయితే నాకు ఒకటి కాస్ట్లీ అనిపించింది బాగా. అవే చెలక్కాయలు అంటారు కదా మన దగ్గర, శనగ శనగకాయలు అవన్నమాట. ఇవి చాలా కాస్ట్ ఉన్నాయి. ఇందు మీద చూపిస్తాను చూడండి. చిన్న ప్యాకెట్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయి అన్నమాట. వీళ్ళకి పీనట్స్ బాగా యూజ్ చేస్తారు. చిన్న ప్యాకెట్ నైన్ డాలర్స్ ఉందన్నమాట. ఇది సాల్ట్ అండ్ పెప్పర్ యూజ్ చేసి, కానీ టేస్టీగానే ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి. అండ్ ఇక్కడైతే మొత్తం జ్యువెలరీ అంతా ఉంది, ఇయర్ రింగ్స్ ఇవన్నీ అన్నమాట. చూడండి ఒకసారి మొత్తం అంతా తిప్పి చూపిస్తాను మీకు. ఇవన్నీ చూసుకుంటూ ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ ఫ్లూటు ఇవన్నీ ఉన్నాయన్నమాట, వుడ్తో చేసినవి చాలా బాగా అనిపించాయి. ఇలాంటివి మన ఇండియాలో కూడా ఉంటాయి. అండ్ బయటకు వచ్చాక కూడా చాలా బాగా మంచి షో పీసులు అయితే కనిపించాయి నాకు. పెద్ద పెద్ద షో పీసులు ఇవి. ఇవి ఓన్ హౌసెస్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు తీసుకువెళ్తూ ఉంటారు. అన్నీ ఐరన్తో చేసినవి అన్నమాట. ఈ ఫ్లూట్ చూడండి ఎంత కాస్ట్ ఉందో చూపించాను మీకు. మీకు ఏదైనా కనిపించినప్పుడు కొంచెం జూమ్ చేస్తే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇవన్నీ ఓన్ హౌసెస్ ఉన్న వాళ్ళు అలా తీసుకువెళ్తూ ఉంటారు. ఇక్కడ అన్ని క్యాక్టస్ ఇవన్నీ కూడా ఏంటి ఐరన్తో చేసినవి అన్నమాట ఇవి. ఇలాంటి షో పీసెస్ నాకు శిల్పారామంలో కనిపిస్తూ ఉంటాయి. మన ఇండియాలో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. అండ్ బయటకు వచ్చాక మళ్ళీ సేమ్ స్టాల్స్ ఉంటాయండి. ఇక్కడైతే ఒక మ్యాజిక్ షో అవుతుంది, అదేంటో చూద్దామని ఇక్కడ ఆగామన్నమాట.
We're gonna recycle, Harper. Count with me to the count of three. He rolled over. Okay, Harper, tell the dog to play dead. No, Mister Ah. Okay, Harper, say, play dead.
Well, if you walk back towards where I am, the general store is literally right next to
Okay, Harper, what's your fifth favorite color in the whole wide world?
Yeah, because I thought you would want to go in there.
It doesn't matter. <laughs>
Okay, sounds good.
You know what we're gonna have to do, Harper? We're gonna have to recycle. Here, pick that mess up, will you?
Magic show చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ కామన్ అన్నమాట మ్యాజిక్ షోలు ఇవన్నీను. ఇక్కడ బయటకు వచ్చాక ఇంకా పికిల్స్ ఉన్నాయి. పికిల్స్ అంటే మనలాగా ఉండవండి. ఇక్కడ గాజు సీసాలు ఉంటాయి కదా, వాటిల్లో వెనిగరు ఇవన్నీ వేసి నా ఊర పెడతారన్నమాట. కీరా, క్యారెట్, ఇవి బెండకాయలు అన్నమాట. ఇలాంటి వాటిని అన్నింటినీ ఊరపెట్టి అమ్ముతూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే నేను తిన్నానన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడేదో స్టాల్ పెట్టారు, వెళ్ళి చూసామన్నమాట. షెల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ శంఖం ఊదితే సేమ్ ఓం శబ్దం వస్తుంది కదా మనకి, అలానే వస్తుందన్నమాట. ఈ వ్యాన్ అయితే మాత్రం డిఫరెంట్గా అనిపించిందండి నాకు అన్నింటిలోకి. ఆ వ్యాన్లోని మిల్క్ ఇవ్వడానికి మదర్స్ ఉంటారు కదా, వాళ్ళు మిల్క్ ఇవ్వడానికి అలా పెట్టారన్నమాట. ఇక్కడైతే ఆవును పెట్టి పాలు పితుకుతున్నారు. పొట్లో పాలులాగా సెటప్ చేసి పితుకుతున్నారన్నమాట. అలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఈ పర్ల్స్ అయితే చాలా బాగా నచ్చాయి, కానీ చాలా కాస్ట్ ఉన్నాయి. వన్ ట్వంటీ అలా ఉన్నాయి అన్నమాట, చాలా కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఇవన్నీ ఇష్టంగా వేసుకుంటూ ఉంటారండి. కొన్ని దగ్గర ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు. ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్క్ లాగా అయితే ఉంది. పిల్లలకి ఆడుకోవడానికి కూడా బాగుందన్నమాట. అవి సపరేట్గా టికెట్స్ తీసుకొని వాళ్ళని ఎక్కించాలన్నమాట. రైడ్స్ ఉంటాయి కదా అవి. ఇక్కడ హౌస్ అయితే నాకు డిఫరెంట్గా అనిపించింది. కొంచెం ఓల్డెన్ డేస్లో ఎలా ఉంటాయి హౌసెస్ అలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసారా టికెట్స్ తీసుకుంటున్నారు తీసుకునే వాళ్ళు. ఇవైతే మేము రైడ్స్ ఏమీ చేయలేదండి. రైడ్స్ మాత్రం చాలా బాగున్నాయి. నాకు డిఫరెంట్గా కూడా అనిపించాయి కొన్ని అయితే. కొన్ని అయితే ఇండియాలోనే ఇండియాలో ఎలా ఉంటాయో అలానే అనిపించాయి అన్నమాట. మనము వండర్లాకి అది వెళ్తూ ఉంటాం కదా, అక్కడలాగానే ఉన్నాయి. ఈ గేమ్స్ తెలుసు కదా మనకి, షూట్ చేస్తే టాయ్స్కి తగలాలి అలా అన్నమాట. ఇక్కడ జైంట్ వీల్ చూడండి చాలా పెద్దది ఉంది. చూడటానికి వీడియోలో అంత చిన్నదిలా కనిపిస్తుంది కానీ చాలా పెద్దది అది. అండ్ ఇవన్నీ ఒక స్ట్రీట్ లాగా సపరేట్గా ఉందన్నమాట. ఇంకా ఆ స్ట్రీట్ మనము స్టార్ట్ అయిన దగ్గర తెలుసు కదా, లాస్ట్ వీడియోలో పెట్టాను. అక్కడి నుంచి స్టార్ట్ అయిన దాని నుంచి చివరికి వెళ్తే ఇవన్నీ ఉంటాయి. మేమైతే రైడ్స్ చేయలేదండి. నాకు కొన్ని రైడ్స్ అయితే భయం వేస్తుందన్నమాట. రైమ్ వండర్లాలోని ఆల్రెడీ చాలా రైడ్స్ చేశాను, అప్పుడు చాలా భయం వేసేది. కానీ అక్కడికన్నా ఇక్కడ పెద్ద పెద్ద రైడ్స్ ఉంటాయి. అవన్నీ చేయాలంటే కొంచెం భయంగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ చెయ్యాలి, ఇక్కడ కూడా ఆ ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా చూడాలి అసలు. ఇక్కడ చూడండి ఎలా తిప్పుతుందో అసలు, ఇది చూస్తుంటేనే భయం భయంగా ఉంది. పిల్లలకైతే మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట చక్కగాను. మీరు లాస్ట్ వీడియో చూసి ఈ వీడియో అయితే చూడండి, బాగుంటుంది.
ఇక్కడ మేము ఇవన్నీ చూసుకొని ఇంకా కొంచెం మళ్ళీ స్ట్రీట్ వాక్ చేస్తున్నప్పుడు కొన్ని షాప్స్లోకి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా మంచి మంచివి కనిపించాయి మాకు. ఇక్కడ చూడండి, ఎలిఫెంట్స్తో రైడ్ ఎంత బాగుందో అసలు. పిల్లలైతే లిటరల్గా చెప్పాలంటే ఇక్కడికి వచ్చాక ఇవన్నీ ఎక్కించమని గోల్ చేస్తూ ఉంటారు. మా పిల్లలైతే ఏమీ గోల్ చేయలేదు చెప్పాలంటే. ఇక్కడైతే టికెట్స్ తీసుకుంటున్నారనమాట. అక్కడ అవుతూ ఉంటే అక్కడ టికెట్స్ తీసేసుకోవచ్చు మనము. ఇది కూడా బాగుంది నాకు, ఇది కూడా బాగా అనిపించింది అసలు. ఇక్కడ ఇవన్నీ చూసుకొని కొంచెం అయితే నాకు కనిపించింది, మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇక్కడ వీళ్ళు తినేవైతే ఈ ఫుడ్డేనండి, ఇవే ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా. మనకి ఇండియాలో అయితే చాట్, సమోసా ఇవన్నీ ఎలానో వీళ్ళకి ఇలా అన్నమాట. ఇక్కడ రైడ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవన్నీ చూసుకొని ఈ వ్యాన్ అయితే డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇది కూడా చూసుకొని కొంచెం ముందుకైతే వెళ్ళామండి స్ట్రీట్లోకి. స్ట్రీట్ వాక్ చేస్తుంటే మళ్ళీ నాకు కొన్ని షాప్స్ అయితే కనిపించాయి. ఆ షాప్స్లోకి అయితే వెళ్ళాము. కొంచెం డిఫరెంట్గా అనిపించాయి అవన్నీ కూడా. నేను డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ అయితే ఇస్తానండి, అవి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చూడండి చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఒక చిన్న చూపిస్తాను చూడండి, చిన్న గ్లాస్ బాటిల్లో మ్యాచ్ స్టిక్స్ అయితే పెట్టారు. ఇవి కూడా గిఫ్ట్ ఇవ్వడానికి యూజ్ చేస్తారనమాట. ఇక్కడ హౌస్ అయితే మాత్రం నాకు డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగుంది దీని లుక్ కూడా. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కాబట్టి ఫుల్ లైటింగ్తో మెరిసిపోతూ ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ పెట్టారు చూడండి, మన ఇండియాలో ఉంటాయి కదా సేమ్ సిల్వర్ జ్యువెలరీయే పెట్టారనమాట ఇక్కడ. కాకపోతే ఇక్కడ మనం వేసుకుండవు అనుకుంటున్నాను. ఈ బీరువా అయితే లాస్ట్ వీడియోలో కూడా చూపించాను చూడండి. ఇవి మనం ఓల్డెన్ డేస్లో ఉండేవి, మన తాతలు అలా వాడేవారు. ఇక్కడ స్టోన్ మెటీరియల్ అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ ఇవ్వండి.